Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
AP ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని ఆరో వార్డు కొన్నెదిన్నె గిరిజన కాలనీకి మంగళవారం రాత్రి కావలి నియోజకవర్గ టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి విచ్చేయడం జరిగింది. మహిళలు హారతులు పట్టి బాణాసంచా పేల్చి సంతోషం వ్యక్తం చేశారు. కృష్ణారెడ్డిని గజమాలతో ఘనంగా సత్కరించారు. కాలనీలోని రామాలయంలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో కృష్ణారెడ్డి పాల్గొని రాముల వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రచారం నిమిత్తం మొట్టమొదటిగా వచ్చింది మీ గిరిజన కాలనీకి అని అన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన నాడు రామాలయానికి సతీ సమేతంగా వచ్చి దేవుళ్ళు శిలలు ఇస్తాను అన్నారు. మీ నీటి సమస్యను తీర్చడానికి ట్యాంకర్ ద్వారా రేపటి నుండి నీటిని అందిస్తాను అని తెలిపారు. నాకు ఒక్క అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించండి, ఏ కష్టం వచ్చినా కాపు కాస్తానని అన్నారు. శ్మశాన సమస్యను కూడా పరిష్కరిస్తానని అన్నారు. అత్యధిక మెజారిటీతో టీడీపీపై మీ ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆరవ వార్డు మాజీ కౌన్సిలర్ బాటా వెంకటేశ్వర్లు, జంపాని ప్రసాద్, తలప్పల రమణయ్య, కోమరగిరి శ్రీహరి, శ్రీనివాసులు, అల్లూరు శంకరయ్య, మురళి తదితరులు పాల్గొన్నారు.
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా, జనమే నా ప్రాణమని మనతో ఉన్నోడురా, ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా, జై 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 నీతోనే ఊరు
ఏ పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
పేద కుటుంబం.
ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్ చేసింది. ఈ లైట్లు కూడా తెలుగుదేశం గవర్నమెంట్ వేసింది, రోడ్లు తెలుగుదేశం గవర్నమెంట్ వేసింది, గుడి తెలుగుదేశం గవర్నమెంట్ రాంకోటారెడ్డి గారు పెద్ద ఆయన కట్టించాడు. ఏది చేసినా తెలుగుదేశం గవర్నమెంట్లో చేసింది తెలుగుదేశమే చేసింది. ఇక్కడ ఏ పార్టీ చేయలే. పది సంవత్సరాల నుంచి మీరు చేయకుండా ఇక్కడ వచ్చి ఇప్పుడు ప్రేమ నటియటం దెయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉంటది. అది ఇప్పుడు మీ భయం ఏందో మాకు తెలుసు, మీరు ఎవరిని చూసి భయపడుతున్నారో మాకు తెలుసు. మీ భయానికి ఒక అర్థం ఉంది. ఆ భయం కూడా తొందరలో ఒక నెలలో ఎమ్మెల్యే సీట్లో కూర్చుంటది, ఇంకా మీకు అదురు పుట్టద్ది సీట్తో కూడా.
రెండోది, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ కాలనీకి సపరేట్ వాటర్ ట్యాంక్ పెట్టైనా సరే కావలి మున్సిపాలిటీ నీళ్ళు ఇక్కడికి తెప్పించే బాధ్యత నాది. నూటికి నూరు రూపాయలు నేను చేస్తా. ఇవి పెద్ద సమస్యలు కాదు. ఇవి నాయకులు చెయ్యాలని చిత్తశుద్ధి ఉంటే అంతటి లేఅవుట్ని చదును చేసి మట్టి తోలిన వాళ్ళకి ఇది పనిచేయడం చాలా కష్టమా?
రోజు ఎట్లా గుర్తు పెట్టుకుంటానో, నేను ఈరోజు ఓటు అడగడానికి వచ్చిన ఊరు కొన్నదిన్న గిరిజన కాలనీ కూడా అలాగే గుర్తు పెట్టుకుంటానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంతమంది యూత్, ఇంతమంది యూత్, ఇంతమంది యూత్ ఇప్పటిదాకా నాకు కనిపించలు ఎక్కడో ఉన్నారు, దాంకొని ఉన్నారు. ఇటుపక్క పెద్దలు, అటుపక్క తల్లులు, ఇంతమంది సమక్షంలో నేను మొట్టమొదటి అడిగింది ఓటు మిమ్మల్ని. దయించి నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను కూడా పుట్టి పెరిగింది బ్రాహ్మణ కాక అగ్రహారం. అక్కడ కూడా మాకు తలపులోళ్ళు ఉన్నారు, పోట్లూరు వాళ్ళు ఉన్నారు, పామంచి వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీకు బంధువులు ఉంటే బహుశా తెలిసే ఉంటుంది నా గురించి, మీరు తెలుసుకోండి. నేను ఎటువంటి వ్యక్తిని అని కూడా మీకు చెప్తారు. మీ బంధువులు జలదంకి మండలంలో ఎవరున్నా కూడా రాజకీయంగా పేదవాళ్ళు అనేటువంటి వాళ్ళకి ముఖ్యంగా యానాదులు పనులు ఎలా ఉంటాను అనేది నేను మా కాలనీల్లో, మా ఊర్లో అందరికీ మేమే కాలనీలు కట్టించి ఇచ్చాం. ఎందుకంటే మీరు కష్టజీవులు, మీరు ఎవరితో కూడా తగాదా పెట్టుకోరు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు. బాధ అనిపిస్తే తల దించుకొని ఎంత బతిలాడినా ఏం జరిగిందని చెప్పకుండా వెళ్ళిపోతారే తప్ప పొల్లెత్తు మాట అన్నటువంటి మీ కల్మషం లేని వ్యక్తులు మీరు. అందుకే నాకు మీరంటే ఇష్టం. నన్ను ముఖ్యంగా మీ దగ్గర తీసుకొచ్చినందుకు మరొక్కసారి వీళ్ళందరూ కూడా అభినందన తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ప్రసాద్ అని మా నాయకుడు ప్రసాద్ అని అడిగింది, బాటా వెంకటేశ్వరుని అడిగింది, వీళ్ళందరినీ రమణయ్యని వీళ్ళందరినీ అడిగింది ఒకటే, ఏంటి ఈ గ్రామంలో సమస్య అంటే మంచి నీళ్ళ సమస్య ఉందన్నారు. నేను ఇప్పుడే చెప్తున్నా, రేపటి నుంచి కావ్య కృష్ణారెడ్డి ట్యాంకర్ వచ్చి రోజు మీకు నీళ్లు పోసేటట్టు నేను చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. మీరు వేయాల్సిన ఒక ఓటు నేను చేయబోయేది చాలా ఉంది అనేది నమ్మండి. నాకు ఒక అవకాశం ఇవ్వమని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఎవరైనా పెద్దలు మాట్లాడే పని ఇంకా అంటే వేరే మనమే ఫ్రెండ్స్గా మాట్లాడుకున్నాం, మీకు నాకు తేడా ఏం లేదు, మనందరం ఒకటే. ఏదన్నా ఇంకా మీ సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురా. రోడ్లు, సిమెంట్ రోడ్లు కావచ్చు, నీళ్ళ పైప్ లైన్లు కావచ్చు, కాలనీలు కావచ్చు. ఎందుకంటే ఫస్ట్ నేను చూసింది శ్రీరాముడిని, తర్వాత చూసింది మిమ్మల్ని. కాబట్టి ఆ శ్రీరాముడు ఎంత గుర్తుంటాడో మీరు కూడా నాకు అంత గుర్తుంటారు. కాబట్టి తప్పకుండా ఈ కాలనీకి అన్ని విధాలా సేవ చేస్తానని కూడా మీకు అందరికి కూడా ఆ దేవుడి ముందు మీకు మాట ఇస్తున్నా. మాట తప్పకుండా నెరవేర్చి మిమ్మల్ని అందరినీ ఆనందింపజేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా మాట్లాడాలనుకుంటే తప్పకుండా మనందరం వేరే అనుకోవద్దు, ఏ విధంగా అడగండి, మాట్లాడదాం. Thank you.